ఓటర్ల సవరణకు సంబంధించి 6, 7, 8 ఫారం డిస్పోజ్ ప్రక్రియ త్వరితగతిన పూర్తి కావాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి లక్ష్మీశ సంబంధిత అధికారులను ఆదేశించారు. శనివారం ఉదయం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం విజయవాడ నుండి అన్ని జిల్లాల కలెక్టర్లు మరియు జిల్లా ఎన్నికల అధికారులతో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించగా, Tirupati జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి జి లక్ష్మీశ, జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్, డిఆర్ఓ పెంచల కిషోర్ తదితర సంబంధిత ఈఆర్ఓలతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి మాట్లాడుతూ ఓటర్ల సవరణకు సంబంధించి ఫారం 6, 7, 8 డిస్పోజ్ ప్రక్రియ త్వరితగతిన పూర్తి కావాలన్నారు. ప్రతి ఫారం కూడా క్లుప్తంగా పరిశీలించి ఏ పొరపాట్లు లేకుండా చూడాలన్నారు. ఎన్నికల సన్నద్ధతపై అందరూ అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఎన్నికల నిర్వహణలో అవసరం మేరకు ఆర్ఓలు, ఏఈఆర్ఓలు, నోడల్ ఆఫీసర్ల కొరత లేకుండా జిల్లా ఎన్నికల అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు విధులను సక్రమంగా నిర్వర్తించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి వివరిస్తూ జిల్లాలో ఓటర్ల సవరణకు సంబంధించి 6, 7, 8 ఫారంలు పెండింగ్ లేకుండా చూస్తామని పేర్కొన్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు సజావుగా జరిగేలా పూర్తి బాధ్యత వహిస్తామని తెలిపారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించి పూర్తి అవగాహన కలిగేలా జిల్లాలో మాస్టర్ ట్రైనింగ్ శిక్షణ జరుగుతుందని తెలిపారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం కలెక్టర్ సంబంధిత అధికారులతో సమావేశమై రానున్న సార్వత్రిక ఎన్నికలు 2024 నిర్వహణలో భాగంగా సమావేశమై జిల్లాలో ఓటర్ల సవరణకు సంబంధించి 6, 7, 8 ఫారం పెండింగ్ లేకుండా పూర్తి చేయాలన్నారు. త్వరితగతిన ఈ ఓటర్ గుర్తింపు కార్డు జనరేట్, ప్రింటింగ్, డెలివరీకి సంబంధించిన పూర్తి ప్రక్రియను సకాలంలో పూర్తి చేయాలన్నారు. జిల్లాలో ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఆర్ఓలు, ఏఆర్ఓలకు మాస్టర్ ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమం ఫిబ్రవరి 13వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు జరగనున్నదని తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమంకు సంబంధించిన పూర్తి బాధ్యతగా నోడల్ ఆఫీసర్లు ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. పోలింగ్ కేంద్రాలలో కనీస వసతులు ఉండేలా చూడాలని, ర్యాంపు ఏర్పాటు, తగినంత మరుగుదొడ్లు, త్రాగునీటి ఏర్పాటు, నెట్వర్క్ సంబంధిత కనెక్టివిటీ సక్రమంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఈవీఎం నోడల్ అధికారి కోదండరామిరెడ్డి, ఆర్ఓలు నిశాంత్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి, డిప్యూటీ కలెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.